రాజస్థాన్లోని బలోత్రాలో ఓ షాకింగ్ సంఘటన వెలుగుచూసింది. శుక్రవారం సాయంత్రం పచ్చభద్ర రోడ్డులోని పృథ్వీరాజ్ ధర్మకాంత సమీపంలో ఓ మహిళను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఆటోలో నుంచి బలవంతంగా లాగి తమ కారులో ఎక్కించుకున్నారు. ఈ ఘటన మొత్తం అక్కడే ఉన్నవారు కెమెరాలో రికార్డ్ చేయగా దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. డిసెంబర్లో తెలుగు రాష్ట్రాల్లో రికార్డు స్థాయిలో పెళ్లిళ్లు జరగనున్నాయి. ఈ నెలలో బ్రహ్మాండమైన ముహూర్తాలున్నాయని అంటున్నారు పంతుళ్ళు. డిసెంబర్ నెల దాటితే జనవరి మొత్తం ఆగాల్సిందే. మార్గశిర మాసంలో డిసెంబర్ 4వ తేదీ బుధవారం బలమైన ముహూర్తాలున్నాయని పురోహితులు సిద్ధాంతులు చెప్తున్నారు. అలాగే 5, 6, 7వ తేదీల్లో ముహూర్తాలకు కూడా డిమాండ్ ఉందని అంటున్నారు. దేశంలోనే ప్రాంతీయ పార్టీలో BRS పార్టీ రిచెస్ట్ అని తాజాగా ఎన్నికల కమిషన్ తన వెబ్సైట్లో తెలిపింది. 2024 లోక్సభ ఎన్నికల్లో ఖర్చు పెట్టిన వివరాలపై కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్కు ఆడిట్ నివేదికను సమర్పించింది. దీని ప్రకారం BRS అకౌంట్లో ఏకంగా 1449 కోట్ల రూపాయలు ఉన్నట్లు తెలిపింది. BRS పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచారానికి 120 కోట్ల రూపాయలు ఖర్చు చేయగా 17 ఎంపీ అభ్యర్థులకు ఒక్కొక్కరికి 95 లక్షల రూపాయల చెక్కులు ఇచ్చింది. నేటి నుండి పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దాదాపు 25 రోజుల పాటు జరిగే ఈ సమావేశాల్లో పలు కీలక బిల్లులు చర్చకు రానున్నాయి. వక్ఫ్ బోర్డు సవరణతో పాటు జమిలీ ఎన్నికల నిర్వహణ వంటి అంశాలపై చర్చ జరగనుండటంతో మరో 16 బిల్లులను సభలో ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం జాబితా సిద్ధం చేసింది. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వ జాతీయ సహకార విశ్వవిద్యాలయం ఏర్పాటును సులభతరం చేసే బిల్లుతో పాటుగా మరో 5 కొత్త బిల్లులను ప్రవేశపెట్టి ఆమోదం పొందాలని భావిస్తోంది. అమెరికాలో వైద్య పరిశోధనలు నిర్వహించే కీలక సంస్థకు భారతీయుడిని నియమించేందుకు ట్రంప్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్కు నూతన డైరెక్టర్గా జే భట్టాచార్యను నియమించాలని ట్రంప్ భావిస్తున్నట్లు సమాచారం. వాషింగ్టన్ పోస్ట్ తన కథనంలో ఈ కీలక విషయాన్ని వెల్లడించింది. ఈ పోస్టుకు ముగ్గురు రేసులో ఉన్నప్పటికీ భారతీయ మూలాలున్న జే భట్టాచార్య వైపే ట్రంప్ మొగ్గు చూపుతున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడిస్తున్నాయి. టీడీపీ నేత బుద్ధా వెంకన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో మితిమీరి వ్యాఖ్యలు చేసి ఇప్పుడు కేసులు పెడుతూ ఉంటే ఎందుకు బాధపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో తప్పులు చేసిన వాళ్లను, ఆడవారిని తక్కువ చేసి మాట్లాడిన ఏ ఒక్కరిని వదలనని బుద్ధా వెంకన్న హెచ్చరించారు. ప్రభుత్వం ఈ విషయంలో కొంత ఆచితూచి అడుగులు వేసినా తాను మాత్రం అవసరమైతే చంద్రబాబు కూడా ఎదురు వెళ్తానని అన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేపథ్యంలో తమిళనాడుకు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తమిళనాడు వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నెల 23న హిందూ మహాసముద్రంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి 25న దక్షిణ బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడుతుంది. అనంతరం 2 రోజుల్లో వాయువ్య దిశగా తమిళనాడు, శ్రీలంక సముద్ర తీరాలకు పయనిస్తుంది. విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అతిథి గజపతిరాజు జన్మదిన వేడుకలు విజయనగరంలో ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ఈ వేడుకలు సేవా కార్యక్రమాలతో సంతరించుకున్నాయి. జన్మదినం ముందు రోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించి 303 యూనిట్ల రక్తాన్ని సేకరించారు. హాస్పిటల్ అధికారులు ఈ రక్తం నెల లేదా 6 వారాల వరకు అవసరమైన రోగులకు ఉపయోగపడుతుందని తెలిపారు.
ప్రొఫెసర్ సాయిబాబా జీవిత పోరాటం గురించి మున్ముందు మన బిడ్డలకు ఆయన చరిత్రను తెలియజేయాలని, సాయిబాబా మరణం సమాజాన్ని తీవ్రంగా కలిచివేసిందన్నారు వరంగల్ ఎమ్మెల్యే నాయని కుమార్తె మంజీరా. సాయిబాబా జీవితమంతా ప్రజాసేవకి అంకితమైందని, అతనిపై ప్రభుత్వాలు కక్షగట్టి తన మరణానికి కారణమయ్యారన్నారు. సాయిబాబా ఎప్పుడూ న్యాయమే గెలుస్తుందని చెప్పేవారన్నారు. ఆర్యవైశ్యులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి టీజీ భరత్ అన్నారు. అనంతపురంలోని కేటీఆర్ కన్వెన్షన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం ప్రమాణ స్వీకారం అభినందన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా భరత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దూపకుంట్ల శబరి వరప్రసాద్తో పాటు నూతన కమిటీకి ఆయన ప్రమాణ స్వీకారం చేయించారు. ఎవరెస్ట్ శిఖరంపై వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడింది. ఎవరెస్ట్ బేస్ క్యాంప్లో 5364 మీటర్ల ఎత్తులో వైఎస్ఆర్సీపీ జెండాను ఆదివారం ఆ పార్టీ తిరుపతి ఇన్ఛార్జి భూమన అభినయ్ ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఓడిపోయి వైఎస్ఆర్సీపీ కష్టకాలంలో ఉన్న సమయంలో ఆ పార్టీ యువనాయకుడిగా అత్యున్నత శిఖరంపై సాహసయాత్ర చేసి జెండాను ఎగురవేయడం ఆనందంగా ఉందన్నారు. సత్యసాయిబాబా చూపిన సేవా మార్గాన్ని అనుసరిస్తూ పోలాండ్ దేశానికి చెందిన క్రిస్టినా అనే సత్యసాయి భక్తురాలు నిత్యం సేవా కార్యక్రమాలు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తోంది. సత్యసాయిబాబా భక్తురాలైన క్రిస్టినా ఏడాదికి 1 లేదా 2 సార్లు పుట్టపర్తికి విచ్చేసి ఇక్కడే కొంతకాలం పాటు ఉండి నిరుపేదలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తోంది. పుట్టపర్తికి వచ్చిన ప్రతిసారి పేదలు ఉంటున్న ప్రాంతానికి వెళ్లి వారికి తన వంతు సాయం అందిస్తోంది. లగచర్ల ఘటనను నిరసిస్తూ నేడు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొనే ధర్నాను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం సెంటర్లో జరిగే బీఆర్ఎస్ మహాధర్నా సభాస్థలిని ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కెళ్లపల్లి రవీందర్రావు, మాజీ ఎంపీ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షురాలు మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యేలు శంకరనాయక్, రెడ్యా నాయక్ పార్టీ నేతలతో కలిసి పరిశీలించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఆదివారం కర్నూలు శ్రీచక్ర హాస్పిటల్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఆర్థో, గుండె సంబంధిత వ్యాధులతో పాటు కంటి వైద్య నిపుణులు కూడా ఈ శిబిరంలో పాల్గొని రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరానికి రోగుల నుండి విశేష స్పందన లభించింది. చాగలమర్రిలో పాపపై అత్యాచార యత్నం జరిగిన సంఘటన గురించి ఆళ్లగడ్డ డీఎస్పీతో మాట్లాడారు జై భారత్ పార్టీ నేతలు. అనంతరం ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడారు. 4 సంవత్సరాల పసిపాపపై అత్యాచార యత్నం జరగడం దారుణమని దీనిపై విచారణ చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో జై భారత్ నాయకులతో పాటు పాప తల్లిదండ్రులు, జై భారత్ బీసీ పోరాట వేదిక రాష్ట్ర కార్యదర్శి ఎం లింగయ్య గౌడ్, సుంకన్న, జై భారత్ కార్యకర్తలు పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ఏటికొప్పాకలో మహీంద్రా కారు అందరూ చూస్తూ ఉండగానే కాలి బూడిదైంది. వైజాగ్ శ్రీహరిపురంకి చెందిన కన్నూరి పృథ్వీరాజ్ 4x4 Mahindra Thar 18 లక్షలు విలువ చేసే కారు వేసుకుని అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ఏటికొప్పాకలో జరిగే బండితల్లి జాతరకు వచ్చారు. అనుకోకుండా కారులో మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల వ్యక్తులు మంటలు ఆర్పినా పూర్తి స్థాయిలో కారు దగ్ధమైంది.
నంద్యాల జిల్లా చాగలమర్రిలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈశ్వరుడికి అన్నాభిషేకం నిర్వహించారు. మండల కేంద్రమైన చాగలమర్రి గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి పరమేశ్వరుడికి అన్నాభిషేకం చేశారు. ఆలయ పూజారి శివప్రసాద్ ఆధ్వర్యంలో శివపార్వతులకు విశేష పూజలు జరిపించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం రైతన్నల సంక్షేమానికి కట్టుబడి ఉందని, రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి రైతన్నల కళ్లలో ఆనందం నింపడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నట్లుగా పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూర పేర్కొన్నారు. బుక్కపట్నం చెరువు ఆయకట్టుకు ఆమె కొబ్బరికాయ కొట్టి గేటు ఎత్తి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూర మాట్లాడుతూ, ఒకసారి గత చరిత్రను పరిశీలిస్తే ఈ ప్రాంత చెరువులకు నీళ్లిచ్చిన ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి మాత్రమే దక్కుతుందన్నారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో గోవిందపల్లి సమీపంలో 2 కార్లు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మరణించారు. నంద్యాల నుండి వస్తున్న కారు టైరు పేలడంతో అవతలి రోడ్డులో వస్తున్న కారును ఢీకొనింది. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు మరణించగా డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉంది. అతివేగమే ఈ ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది.